అదేదో సినిమాలో నెల్లూరు పెద్దారెడ్డి ఎవడో తెలియదురా మీకు అని చెప్పి బ్రహ్మానందం గారు రెచ్చిపోతుంటారు పోలీసుల మీద. ఆ పోలీస్ ఆఫీసర్ సీరియస్గా ఈయన ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి ఫైల్స్ అన్ని ఎతుకుతుంటాడు.
అవును అవును.
టక్మని ఈడు ఒక ఫోర్ ట్వంటీ అని దొరుకుతుంది. అది ఇక్కడ దొరకగానే ఎవడు రా మీకు ఉద్యోగాలు ఇచ్చింది, నెల్లూరు పెద్దారెడ్డి మనిషిని పట్టుకొని వాటి అది చూపిస్తాడు.
ఉమ్, ఉమ్,
చూపించగానే ఓకే, అప్పటిదాకా అంటే నిజం చూపించేదాకా అరుస్తారు, నిజం చూసిన తర్వాత.
ఉమ్,
సో ఇప్పుడు ఏంటంటే కొన్నాళ్ల క్రితం ఈ స్విమ్మింగ్ పూల్ లాయర్ అని ఒక బాగా ఫేమస్ అయ్యాడు.
ఉమ్.
లావణ్య ఆయన కలిసి స్విమ్మింగ్ పూల్లో జలకాలు ఆడుతూ ఉన్న
రాజేష్. ఉమ్,
ఒక వీడియో, అది కూడా సీసీటీవీ ఫుటేజ్.
ఉమ్,
అది ఎక్కడ రాజ్ తరుణ్ విల్లా కాబట్టి, ఆయనకి సొంత విల్లా కాబట్టి ఆయనకి యాక్సెస్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మేబీ ఎవరో ఆయన శ్రేయోభిలాషులు ఎవరో తీసి చూడండి సార్, ఈవిడ చేసే అరాచకాలు రోజు చూడలేకపోతున్నాం అని చెప్పి పంపించారు. మొత్తానికి అది బయటకు వచ్చేసింది.
ఉమ్,
బయటకు వచ్చిన తర్వాత ఆ వీడియోలో అందరు గట్టిగా వేసుకున్నారు, ఏంట్రా నువ్వు చేసే పనులు, క్లయింట్లు నీకు న్యాయం చేయమని నీ దగ్గరికి వస్తే నువ్వు క్లయింట్లతో చేసే పనులు ఇవే, స్విమ్మింగ్ పూల్లో వకాలత్ పుచ్చుకుంటారు ఎవరన్నా అని చెప్పి అప్పటి నుంచి ఆయన swimming pool lawyer swimming pool lawyer అని చెప్పి, తర్వాత ఈవిడ బయటకు వచ్చి ఆయన బయటకు వచ్చి ఏంటి అది తప్పు, స్విమ్మింగ్ చేస్తే తప్పేంటి,
ఉమ్, ఉమ్. ఓ స్విమ్మింగ్ చేస్తే తప్పేంటి? ఓకే. ఉమ్.
స్విమ్మింగ్ చేస్తే తప్పే ఉంది, మేము పాష్ కల్చరు అది ఇది అని చెప్పి ఆయన సమర్థించుకుంటూ ఆయన, ఈవిడ సమర్థించుకుంటూ ఈవిడే సో మాట్లాడుకుంటూ వచ్చారు. తప్పు కదా, క్లబ్ ఉంది ఇప్పుడు
ఆ, ఓకే. వాళ్ళ వాళ్ళు వాళ్ళ వర్షన్ ని ప- సమర్థిద్దాం, ఎందుకు మనం కూడా.
కరెక్ట్ కరెక్ట్.
యా, హ్యూమన్ నీడ్స్.
సో అది నేను అదే అన్నాను, లేదు లేదు నేను అదే అన్నాను ఫస్ట్లో, అందరూ తప్పుగా అర్థం చేసుకోకండి.
ఓకే. ఉమ్,
ఇప్పుడు పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంటుంది బయట, వంద మంది ఉంటారు, దాంట్లో ఆడ మగ అందరూ దూకి ఆడుకుంటుంటారు.
ఉమ్,
అనంత మాత్రం నన్ను వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు చెప్పి అంటకడతాం లేదు కదా. కాకపోతే ఆ రోజున ఎవరు లేకుండా వీళ్ళిద్దరే ఉండడం మూలాన, అంటే మిగతా వాళ్ళు ఎవరు రాలేదు, అందువల్ల ఎవరు రాకపోతే ఇంకెవరు ఇద్దరే ఉన్నారని చెప్పి ఆడుకోకుండా ఉంటారా, ఆడుకుంటారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఇంకోటి ఏమనుకున్నానంటే, అందుకన్నా నేను ఉన్నతంగా ఆలోచించాను నేను.
ఉమ్.
అది ఎలా అంటే, ఈవిడ ఆల్రెడీ ఒకసారి ఆత్మహత్య ప్రయత్నం చేసినప్పుడు ఈయనే వెళ్ళి పోలీసులందరినీ అరెస్ట్ చేసి అలర్ట్ చేసి కాపాడారు ఆవిడని ఫస్ట్లో.
ఓకే. ఉమ్. సానుభూతి, సహృదయుడు.
అంటే నేను కాపాడిన ప్రాణం మళ్ళీ ఎక్కడ పోతుందో అని, అంటే ఆవిడ నీళ్ళలోకి దిగినప్పుడు ఆత్మహత్య చేసుకోబోతుందేమో అని నేను అనుకున్నాడేమో, ఏదో రకంగా కాపాడేద్దామని చెప్పి నీళ్ళలోకి దూకి ఆవిడ్ని సేవ్ చేసే ప్రయత్నం ఏమైనా చేశారేమో అని నేను భావించాను.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
బట్ తర్వాత మన మీడియా సోదరులు బయటకు వచ్చిన తర్వాత సిలువలు పలవలుగా వారి మీద రాసలీలలు ఆడుకున్నారు, జలకాలు ఆడుకున్నారు, సరే ఇలా రకరకాలు ఏవో పెట్టుకుంటూ వచ్చారు. సరే నేను కూడా ఈరోజు సరే ఏదైతే అయింది అనుకున్నాను. పాప ఆ ఫుటేజ్ ఎలా బయటకు వచ్చిందంటే ప్రధానికి శేఖర్ భాషని లింక్ చేస్తారు కదా, నేనేం చేస్తాను, అక్కడ కెమెరా పట్టుకుని తిరుగుతుంటానా?
ఉమ్. <chuckles> ఏమోనండి మాకేం తెలుసు.
ఏదో పనులు చేస్తున్నప్పుడు ఏదో పనులు చేస్తున్నప్పుడు అది C C T V footage, C C T V footage.
<chuckles> Okay.
ఏదో పనులు చేస్తున్నప్పుడు ఇది ఏదో పని అనుకున్నప్పుడు చుట్టుపక్కల వాడికి రగిలినప్పుడు వాడు ఏం చేస్తాడు, చూడండి అయ్యా అని చెప్పి వాళ్ళకి వీళ్ళకి పంపిస్తాడు. ఎవడన్నా గట్టిగా మాట్లాడంటే వీడికి పంపిద్దాం, వీడు చూపిస్తాడని చెప్పి. నేను పంపించినప్పుడు కూడా తప్పుగా అర్థం చేసుకోకుండా వారు ప్రాణాన్ని సేవ్ చేయడానికి దూకినట్టున్నారు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, కాకపోతే దూకే ముందు షర్టు ప్యాంటు తడిసిపోతాయని ఆయన ఇప్పి దూకారు, మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పాను.
అవి ఓకే.
తర్వాత ఇదే విషయం మరి బయటకు వచ్చిన తర్వాత మస్తాన్ సాయికి కూడా తెలిసింది. మస్తాన్ సాయికి ఈవిడ గర్ల్ ఫ్రెండ్ ఎఫ్ఐఆర్ మనం అందరూ చూసాం, ఆయన గుండె చప్పుళ్ళు అంతా ఓపెన్గానే తెలుసు అందరికీ కూడాను. ఇప్పుడు ఆవిడ కూడా ఏమి కాదనేది లేదు, ఓపెన్గానే చెప్తుంది, నేను అందుకు చేశాను ఇందుకు చేశాను అని చెప్పిన రిలేషన్లో ఉన్నమాట వాస్తవం. ఇప్పుడు ఈ మస్తాన్ సాయి ఈయన ఫోన్ చేశాడు,
హ్మ్.
ఏమయ్యా నువ్వు చేసే పని, క్లయింట్ కదా నీకు, నువ్వు న్యాయవాది, ఉన్నత దీంట్లో ఉన్నావు, అమ్మాయితో అమ్మాయి నీకు రాఖీ కట్టానని కూడా చెప్పింది కదా, మీరు చేసే పని ఏంట్రా నువ్వు చేసే ఏదో పనులు అని చెప్పి గట్టిగా వేసుకున్నట్టున్నాడు మస్తాన్ సాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వేసినప్పుడు అంటే సేమ్ కెవిన్కి కూడా ఫోన్ చేసి మస్తాన్ సాయి తిట్టాడు, ఎందుకు నువ్వు లావణ్య ఇంటికి పోతున్నావు, లావణ్య నీ ఇంటికి ఎందుకు వచ్చింది, మీరేం చేస్తున్నారు ఇక్కడ,
ఓకే. హ్మ్.
అదేదో ఇంకా రకరకాలుగా ఏదో తిట్టినట్టుగా మనకి సమాచారం. ఎందుకంటే is a possessive boy friend, ఈ అమ్మాయి ఎవరితో ఉన్నా కూడా ఓర్చుకోలేడు, ఈ అమ్మాయి అదే పనిగా అతన్ని పోక్ చేస్తూ ఉంటుంది అన్నట్టుగా తెలుస్తుంది అనమాట. బట్ ఫైనల్లీ ఈయన ఈ స్విమ్మింగ్ పూల్ లాయర్ని క్యాచ్ చేశాడు. క్యాచ్ చేసి అడిగినప్పుడు
హలో,
హాయ్ రాజేష్,
అయిపోయింది చెప్పు. సారీ, ఇందాక కోర్టులో ఉంటుంది.
విజయవాడలో ఏదో చేసాం అన్నవి సాయి వరకు రీచ్ అయ్యాయి.
So that is the first time I had met Lavanya. Okay, అదేంటిది ఎక్కడ అవుట్ సైడ్, ఇంతకుముందు వేరే విషయంలో అదేంటిది మన రాజ్ తరుణ్ విషయంలో ఒకసారి మా ఒకసారి కలిసాం, వన్ టూ టైమ్స్ ఇంకా కలిసాం అనుకుంటా నాకు తెలిసి. అప్పుడు విజయవాడ వచ్చాక we had Kiran గారు అదేంటిది హోటల్లో బుక్ చేసిండ్రు, అంతే that's it. అదేంటి towards Amaravati side, high court side Chintu వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే కలిసాం యాక్చువల్ గా అని చెప్పేసి వచ్చేసినాం. వచ్చేసినాక నేను ఇంతకుముందు యాక్చువల్ గా అదేంటిది మేము టూ టైమ్స్ అదేంటిది స్విమ్మింగ్కి వెళ్ళాము. నాకు ఇంతకుముందు నేను I had study in University of Hyderabad, J Jawaharlal Nehru University.
ఒకసారి మనకు దొరికింది, రెండుసార్లు వెళ్ళారట.
మాకు పాష్ కల్చర్ ఉంటది. యాక్చువల్ గా మేము నైట్ మూడు నాలుగు గంటల వరకు బయట అమ్మాయిలు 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 అబ్బాయిలు కలిసి తిరుగుతాము. నా స్టడీ సర్టిఫికేట్స్, నా ఫేస్బుక్ ఫ్రెండ్స్ చూడు, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ చాలా అప్డేట్. దాని పక్కలే ఇప్పుడు వాళ్ళు ఉండే పక్కలే ఈ హెచ్సియు దాదాపు ఒక నాలుగు ఐదు ఎకరాలు ఉంటది. ఆ మేము మాకు ఆ కల్చర్ కాదు, ఇట్లా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి తిరగొద్దు, కలిసి మూవీలకు వెళ్ళొద్దు. మేము అమ్మాయిలు అబ్బాయిలు కలిసి అదేంటిది అదే మేము మూవీ చూస్తాము. యూనివర్సిటీలో దాదాపు ఒక యాభై మంది కలిపి న్యూడ్ మూవీ చూస్తాము. ఆ మాకు స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ చేస్తాము, ఆ థియేటర్స్ ఉంటాయి. అంత పెద్ద కల్చర్ నీకు తెలిసే ఉంటుంది. ఇట్స్ మామూలుగా అది it's famous for drugs and etcetera also. So అక్కడ అందరూ ఆల్ టైప్ ఆల్ స్టేట్ ఆల్ state అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, అందరు కలిసి అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు.
యూనివర్సిటీల పరువులు తీస్తున్నారు.
నాకు కల్చర్ మేము చాలా రోజులు అయింది. నేను లాస్ట్ టైం మే జూన్ లో మళ్ళీ ఇండోనేషియాలో నేను చేసాను స్విమ్. అంత త్రీ మంత్స్ గ్యాప్ వచ్చింది నేను నేను వర్క్ టెన్షన్ కి.
సార్ బేసికలీ ఆయన ఏదో ఆయన సంజాయిషి ఇచ్చుకుంటున్నాడు, వినాలనుకుంటే మొత్తం వినిపిస్తాను.
అలా కలిసి కనిపించాను, ఆయన బాగుంది, నీళ్ళు వెచ్చగా ఉన్నాయి, అదేంటిది దిగాలంటే దిగు పర్లేదు అని చెప్పింది అమ్మాయి.
Yeah okay
Let's pass on to the final point.
నేను
So
అర్ధరాత్రి రెండు గంటలకి అప్పుడు కలిసాము, అర్ధరాత్రి రెండు మూడు గంటలకు కలిసాము. అండ్ ఇంకోటి అమ్మాయి ఫోర్ థర్టీకి ఇమీడియట్ నాకు కాల్ చేసింది.
అర్ధరాత్రి ఫోర్ థర్టీకి
అదేంటిది అదేంటి డోర్ కూడా కాల్ కొట్టింది, డోర్ కొట్టిందో సమ్ తెలియదు. మరి వాటర్ సపోర్ట్ అయితే నేను లేచిన, నాకు హెడ్ ఏక్ వస్తుందని అమ్మాయి బయటకు వస్తే నేను అమ్మటప్పుడు కాల్ వేసుకుని మళ్ళీ
అందరూ మిస్అండర్స్టాండ్ చేస్తారు. అర్ధరాత్రి ఫోన్లు చేస్తా, అర్ధరాత్రి రూమ్ తలుపు కొట్టినా ప్రతిసారి అలా అనుకుంటే ఆయనకి ఆవిడకి తలనొప్పి వచ్చిందని ట్యాబ్లెట్ తీసుకురావడానికి ఆయన వచ్చారు. అది ఆయన సంజేష్ ఇస్తుంటే సహృదయంతో అర్థం చేసుకుంటున్నారు.
okay
కానీ ఆయన మస్తాన్ సాయి పాజిటివ్ బాయ్ ఫ్రెండ్ కదా, అర్థం చేసుకోవట్లేదు. మీరు నేను అర్థం చేసుకోవాలి. సరే తర్వాత
మెడిసిన్స్ మోయినా ఫైవ్ క్లాక్ మళ్ళీ మెడిసిన్ మోయి మళ్ళీ నా రూమ్కి వచ్చేసి నేను పడుకున్నాను.
అది మళ్ళీ ఆయన రూమ్కి వచ్చేసి ఆయన పడుకున్నారు, వేరే రూమ్కి వెళ్ళి పడుకోలేదు అనేది కూడా క్లారిఫై చేస్తున్నారు.
నాకు రాఖీ కట్టానని చెప్పింది.
okay.
If nothing was happened.
అవును బ్రదర్, నేనేమంటే రాఖీ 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 అప్పుడు నాకు మస్తు మంది నేనే అడిగి కట్టించుకుంటాను. అందరు చాలా మంది ఇట్లాంటి అలిగేషన్స్ వస్తాయని యాక్చువల్లీ.
మరి మీరు కట్టించుకున్న మరి
ఇంకోటి రాఖీ కట్టినంత మాత్రాన రాఖీ చెప్పి నేను రాఖీ కట్టినంత మాత్రాన నేను కోరికలు ఉంటాయి కమిట్ అవ్వద్దని ఉందా?
ఏంటి సార్ ఏంటి సార్ అది?
ఏంటి సార్ అది?
రాఖీ కట్టినంత మాత్రాన కోరికలు ఉంటే కమిట్ అవ్వద్దని ఏమైనా ఉందా అట? అంటే చట్టంలో అది లేదట, అందుకని రాఖీ కట్టినంత మాత్రాన కోరికలు ఉన్నా కూడా మీరు సరిగ్గా వినలేదేమో
మళ్ళీ మెడిసిన్ పోయి మళ్ళీ నా రూమ్కి వచ్చేసి నేను పడుకున్నాను.
నాకు రాఖీ కట్టానని చెప్పింది. If if nothing was happened.
అవును బ్రదర్, నేనేమంటే రాఖీ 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 అప్పుడు నాకు మస్తు మంది నేనే అడిగి కట్టించుకుంటాను. అందరు చాలా మంది ఇట్లాంటి అలిగేషన్స్ వస్తాయని యాక్చువల్లీ.
వినబడుతుంది క్లియర్గా.
మరి మీరు కట్టించుకున్న మరి.
ఇంకోటి రాఖీ కట్టినంత మాత్రాన రాఖీ చెప్పి నేను రాఖీ కట్టినంత మాత్రాన నేను కోరికలు ఉంటాయి కమిట్ అవ్వద్దని ఉందా?
సో ఈయన ఎంత లా చేస్తున్నంత మాత్రాన నేను లా చేస్తున్నాను కాబట్టి I'm not brother brother in law అంటున్నాడు. సో పాపం అప్పుడు మస్తాన్ సాయి తప్పుగా అర్థం చేసుకున్నాడు, కానీ నేను తప్పుగా అర్థం చేసుకోలేదు. సరే లాస్ట్ నా అది విన్నప్పుడు మాత్రం నాకు కొంచెం ఏంటిది ఇలా మాట్లాడు, సరే చట్టంలో ఎక్కడ రాసి ఉండకపోవచ్చు కానీ నైతికంగా కాస్త రాఖీ కట్టిన
అంటే పాష్ కాలేజ్ లో చదువుకున్నాడు, అందరూ న్యూడ్ వీడియోస్ చూస్తారు కలిసి, అమ్మాయిలు అబ్బాయిలు కలిపి కాలేజీలు పరువులు తీయడానికి ఇలాంటి మాటలు బయట చెప్తున్నారు వీళ్ళు.
డ్రగ్స్ కూడా చేస్తారు.
ఓకే, డ్రగ్స్ కూడా చేస్తారు.
సరే ఇది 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 ఇలా ఉండగా
ఆ కాలేజీలకు పంపించడానికి తల్లిదండ్రులకు ఇంకా బా ఇదవుతారా అండి? ధైర్యం చేస్తారా అండి?
ఇప్పుడు నేను రాజేష్ రింగ్ ఇచ్చి Imagine I am kissing Rajesh. If not, I'll kiss and show you. బరాబర్ ఇస్తాడు రాజేష్ పర్ఫార్మెన్స్ కూడా గట్టిగా.
పెర్ఫార్మెన్స్ గట్టిగా ఇస్తారంట. అంటే ఆయన లా పెర్ఫార్మెన్స్ గురించి, మా లాయర్గా తన పెర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుతున్నారని నేను ఒక సహృదయంతో అర్థం చేసుకుంటాను ఆ ఒక్క విషయాన్ని. కానీ అంతకు ముందు మాట్లాడిన విషయాల్లో దీంట్లో కోయిన్సైడ్ అవ్వట్లేదు.
ఓకే.
నేను కిస్ చేస్తాను అంటే ఆయన వాదన నచ్చి అంత ఇంప్రెస్ అయిపోయి అలా కిస్ చేస్తానంటే అది కూడా తప్పు కాకపోవచ్చు. బట్ అంతకుముందు ఒక మాట మాట్లాడారు, అది మీరు బీపీ వేసుకోవాల్సిన పరిస్థితి. దానికి నేను ఇంకా సమాధానం చెప్పాను, అది కూడా కవర్ చేయలేదు నేను, దానికి వారే సమాధానం చెప్పాలి. సో ఇదనమాట అది. సో దీన్ని బట్టి ఇనిషియల్గా ఏది వచ్చినా కూడా ఏయ్ మేం కాదు మేం కాదు అది నేను కాదు, ఆ సంతకం నాది కాదు, ఆ కంప్లైంట్ నాది కాదు, అన్నీ మ్యాచ్ అయిన తర్వాత నేనే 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 కంప్లైంట్ పెట్టా, వాడు అదే చేసాడు అని చెప్పి ఫైనల్గా మస్తాన్ సాయి మీద ఇప్పుడు ఇది చేస్తుంది. అలాగే ఫస్ట్ ఈ వీడియో వచ్చినప్పుడు లేదు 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 స్విమ్మింగ్ పూల్లో దిగితే తప్పేంటి, హోటల్లో ఉంటే తప్పేంటి, రాత్రి తలనొప్పి కోసం ట్యాబ్లెట్ కోసం తలుపు కొట్టాడు, ఇలా అయితే తప్పేంటి, అలా అయితే తప్పేంటి.
అంటే రాత్రి ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ ఇవ్వడానికి వెళ్ళటానికి పక్కింటి పక్కింటి వాళ్ళు ఎవరు లేరు, ఇరుగింటి పొరుగింటి వాళ్ళు ఎవరు లేరు.
హోటల్ లాడ్జ్
లాడ్జ్ కాబట్టి టూ ఓ క్లాక్ కి ఓకే, ఎవరు అక్కడ బాయ్స్ కూడా అవైలబుల్ లేరు.
ఎవరు వస్తారు? టూ ఓ క్లాక్ ఒకసారి, మళ్ళీ ఫోర్ థర్టీకి ఒకసారి.
అదే బాయ్స్ హోటల్ బాయ్స్ కూడా ఎవరు అవైలబుల్ గా లేరు.
ఈయన ఫస్ట్ నుంచి అదే కదా, ఆవిడ అర్ధరాత్రి సూసైడ్ చేసుకున్నప్పుడు కూడా ఈయన అక్కడికి వెళ్ళి కాపాడారు.
అవును, అర్ధరాత్రిలో ఈమె సూసైడ్ చేసుకుంటుంది.
తర్వాత మళ్ళీ పొద్దున్న ఐదు గంటలకు ఇప్పుడు కాదు, పొద్దునైనా మధ్యాహ్నం అయినా, మధ్యాహ్నం సాయంత్రం స్విమ్మింగ్ పూల్లో దిగారు. ఒకసారి మనకి వీడియో వచ్చింది, బట్ రెండోసారి కూడా ఇంకో వీడియో రెండు సార్లు దిగామని చెప్తున్నాడు ఆయన. పాయింట్ ఏంటంటే
they are leverage people. మనమే కొంచెం
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.